Hi అండి, నేను మీ doctor Lakshmi Tejaswini, consultant obstetrician and gynaecologist, Sri Sri Holistic Hospitals, K P H B. ఇప్పుడు చాలా మందికి తెలియంది ఏంటంటే cancer, cervical cancer అనేది మన భారతదేశంలో సెకండ్ మోస్ట్ లీడింగ్ cancer. అన్నిటికైనా బాధాకరమైన విషయం ఏంటంటే ఇది ప్రివెంటబుల్ cancer, కానీ మనకు అంత అంత హైయెస్ట్ నంబర్లో ఉంది. ఎందుకంటే మనకి దాని గురించి తెలియకపోవడం వల్ల, అది ప్రివెంట్ ఎలా చేసుకోవాలో తెలియకపోవడం వల్ల, దానికి తగిన సరైన స్క్రీనింగ్ లేకపోవడం వల్ల. సో cervical cancer అనే దాన్ని స్క్రీన్ చేసుకోవడానికి పాప్స్మియర్ టెస్ట్ అని చేస్తాం. సో పాప్స్మియర్ టెస్ట్ అనేది ఎవరైనా పెళ్ళైన తర్వాత సెక్షువల్లీ యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ప్రతి మూడు సంవత్సరాలకైనా చేసుకోవాలి. టూ స్మియర్స్ తక్కువ కరెక్ట్గా నెగిటివ్ ఉంటే దాన్ని బట్టి మనం నెక్స్ట్ ఏంటి అనేది మన గైనకాలజిస్ట్ అడ్వైస్ చేస్తారు. కానీ పాప్స్మియర్ స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎర్లీ స్టేజెస్లో తెలిస్తే దాన్ని మనం మెడికల్ కానీ లేకపోతే చిన్న చిన్న ప్రొసీజర్స్లోనే క్యూర్ చేసేసుకోవచ్చు. సెకండ్ థింగ్ ఏంటంటే పాప్స్మియర్ ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి. పాప్స్మియర్ అనేది పీరియడ్స్లో మాత్రమే చేయలేమమ్మా. అండ్ పాప్స్మియర్కి మీరు ఎప్పుడు వచ్చినా సరే ఒక టూ డేస్ ముందు, అట్లీస్ట్ ఆ వన్ టు టూ డేస్ ముందు భార్యాభర్తలు కలవకుండా చూసుకుంటే బెటర్. ఎందుకంటే మనం దానిలో నుంచి స్మియర్ తీస్తాం కాబట్టి రిపోర్ట్ అనేది కరెక్ట్గా రాకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. పాప్స్మియర్ అనేది ఎలా ఎంత స్క్రీనింగ్ చేసుకుంటామో hpv వ్యాక్సిన్ అనేది కూడా అంతే ఇంపార్టెంట్. సో అసలు cervical cancer hpv vaccine ఎందుకు అంటే, cervical cancer వచ్చేది హ్యూమన్ పాపిలోమా వైరస్ అని చెప్తామంటే హెచ్పివి. సో ఆ వైరస్ ద్వారా ఎలా వస్తుంది? సో భార్యాభర్తలు ఎప్పుడైతే కలుస్తారో ఆ ఆ వైరస్ అనేది మనకి సర్విక్స్లో వచ్చేస్తుంది. సో అలా రిపీటెడ్గా వచ్చి దానికి రిపీటెడ్ ఎక్స్పోజర్ రావడం వల్ల కొన్ని సంవత్సరాల తర్వాత cervical cancer అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది ప్రివెంట్ చేసుకోవడానికి మనం hpv వ్యాక్సిన్ అనేది తీసుకోవచ్చు. తొమ్మిది నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు ఎవరైనా hpv వ్యాక్సిన్ తీసుకోవచ్చు. అదే తొమ్మిది నుంచి పద్నాలుగు ఏళ్ళు లోపల చూస్తే రెండు డోసులు తీసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత అంటే పద్నాలుగు లోపు పద్నాలుగు సంవత్సరాల పైన వాళ్ళకి మూడు డోసులు తీసుకుంటారు. అండ్ hpv వ్యాక్సిన్ ఇప్పుడు ప్రతి దగ్గర అవైలబుల్ ఉంది. దాంట్లో రెండు రకాలు ఉన్నాయి. క్వాడ్రావాలెంట్ అంటే నాలుగు స్ట్రెయిన్స్కి సంబంధించింది, నానోవాలెంట్ అంటే తొమ్మిది స్ట్రెయిన్స్కి సంబంధించింది. సో ఏదైనా పర్లేదు, వ్యాక్సిన్ తీసుకుంటే ప్రివెన్షన్ అంటే డెఫినెట్గా ఉంటుంది. అండ్ చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇది ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ తీసుకోవచ్చు. మగవాళ్ళకి ఎందుకు మేడం అంటే మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళకి వచ్చే స్ప్రెడ్ తగ్గుతుంది. ప్లస్ ఈ hpv వ్యాక్సిన్ అనేది ఓన్లీ ఓన్లీ ఇలా cervical క్యాన్సరే కాదు, దీనికి సంబంధించింది పినైల్ cancer, ఓరోఫెరెంజియల్ cancer అంటే ఉమె మెన్కి మెన్లో సో ఓరోఫెరెంజియల్ cancer ఇవి కూడా ప్రివెంట్ చేస్తుంది. ఉమెన్లో కూడా సిఎస్ సర్విక్స్ అంటే cervical cancer ఒక్కటే కాకోకుండా anorectal cancer, oropharyngeal cancer, vulval warts ఇలాంటి చాలా వాటికి ఇది ప్రివెన్షన్గా ఉంటుంది. సో ఖచ్చితంగా hpv వ్యాక్సిన్ అనేది తీసుకోవడం వల్ల ఆడవారికి మగవారికి డెఫినెట్గా బెనిఫిట్ ఉంది. So please go ahead. Thank you.